ఓ టెక్ కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న ప్రియాంశి చాందేల్ అనే మహిళ స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ చేసింది. అప్పటికి ఆమె చాలా ఆకలితో ఉంది. కానీ డెలివరీ బాయ్ మాత్రం ఎంత టైమైనా రావటం లేదు. పది నిమిషాలు, ఇరవై నిమిషాలు అలా దాదాపు నలభై ఐదు నిమిషాల సమయం పట్టింది. అప్పటికి ప్రియాంశి విపరీతమైన ఆకలితో భరించలేని కోపంతో రగిలిపోతోంది. ఆలస్యంగా వచ్చిన డెలివరీ బాయ్ సాహిల్ సింగును చూసీ చూడగానే కోపంతో తిట్టడం మొదలుపెట్టింది. సరే అని ఆమె ఆకలి బాధను అర్థం చేసుకుని తిరిగి ఫ్లాట్ మెట్లు దిగటం ప్రారంభించాడు. అయితే కొన్ని మెట్లు దిగిన సాహిల్ అలసిపోయి మెట్లపై కూర్చుండిపోయాడు. అతన్ని గమనించిన ప్రియాంశి అతని దగ్గరికి వచ్చి ఏమైంది, ఇక్కడేం చేస్తున్నావ్, ఇంకా వెళ్లకుండా అని తిడుతూ మాట్లాడటం మొదలుపెట్టింది. కానీ అతనికి మాత్రం నోటిలో నుండి మాట రావట్లేదు. అంతలా అలసిపోయాడు ఆ డెలివరీ బాయ్. అసలు ఏంటి నీ బాధ, నన్నెందుకు ఇలా టార్చర్ చేస్తున్నావ్, అసలేమైంది నీకు అని అరుస్తూ అడిగింది ఆ మహిళ. దాంతో ఆ డెలివరీ బాయ్ చెప్పిన మాటలు విని ఒక్కసారిగా ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మహిళ అడిగిన దానికి జవాబుగా ఆ డెలివరీ బాయ్ సాహిల్ సింగ్ ఆమెకు ఫుడ్ ఆర్డర్ చేయటానికి మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చానని, తన దగ్గర టూ వీలర్ లేదని చెప్పాడు. ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కల్పించకపోవటంతో మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ ఆర్డర్ డెలివరీ చేశాను. అయితే నా దగ్గర టూ వీలర్ కొనుక్కోటానికి డబ్బుల్లేవు. నేను అబద్ధం చెబుతున్నానేమో అని మీకు అనిపించొచ్చు. కానీ నేను ఈసీఈలో బీటెక్ గ్రాడ్యుయేషన్ చేసి నింజాకార్ట్, బైజూస్లో కొన్నాళ్లు పనిచేశాను. ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు ఒక ఆర్డర్ డెలివరీ చేస్తే నాకు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు మాత్రమే వస్తాయి. అందులోనూ కస్టమర్కు ఇన్ టైంలో డెలివరీ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, నేను సరిగ్గా భోజనం చేసి వారం రోజులైంది. కేవలం టీ, మంచినీళ్లతోనే గడుపుతున్నాను అంటూ తన గోడు వెళ్లబోసుకున్నాడు. అతని పరిస్థితి చూసిన ఆ మహిళ కళ్ళు చెమ్మగిల్లాయి. అంతేకాదు, సాహిల్ సింగ్కు కొన్ని నీళ్లు తాగించి తాను తీసుకొచ్చిన ఫుడ్డును తనకే పెట్టి కడుపు నింపింది. అయితే సాహిల్ సింగ్ మా అమ్మానాన్నల వయసు కూడా పైబడుతుంది. ఇప్పుడు కూడా వాళ్ళపై ఆధారపడటం ఇష్టం లేదు. నాకు నెలకు కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు జీతం వచ్చే ఏదైనా ఉద్యోగం ఉంటే చూడండి అని ఆవేదన చెందాడు. అతడి స్టోరీ విన్న ప్రియాంశి చలించిపోయి ఎలాగైనా సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. లింక్డ్ఇన్లో సాహిల్ గురించి పోస్టు పెట్టి విద్యార్హతలు, అనుభవం, చిరునామా వంటివి యాడ్ చేశారు. Office boy, admin work, customer support లాంటి ఏదైనా ఉద్యోగం ఉంటే దయచేసి చెప్పండని కోరారు. ఆమె పోస్ట్ చూసిన చాలా మంది అతడికి సాయం చేయటానికి ముందుకొచ్చారు. కొందరు డబ్బు సహాయం, మరికొందరు ఫుడ్ ఆర్డర్ చేశారు. చివరికి అతడికి ఉద్యోగం దొరికింది. ఈ విషయం గురించి సోషల్ మీడియా ద్వారా ప్రియాంశి తెలియచేశారు. సాహిల్కు ఉద్యోగం లభించిందని లింక్డ్ఇన్లో పెట్టింది.